ఈరోజు ఆపరేషన్ కగార్ని కొనసాగించాలి. ఈ యొక్క అర్బన్ నక్సల్ అయితే లేనిది, ఈ యొక్క మావోయిస్టు ఈ యొక్క నక్సలైట్ అనే యొక్క సమాజం నుండి, ఈ యొక్క భారతదేశం నుండి ఈరోజు ఎల్లగొట్టాలి. ఈ యొక్క ఆపరేషన్ కగార్ని కొనసాగించాలని ఏబీపీ ఆధ్వర్యంలో ప్లకార్డ్ తోటి నిరసన కార్యక్రమం చెప్పడం జరిగింది. ఈ యొక్క అర్బన్ నక్సలైట్లు కావచ్చు, ఈ యొక్క నక్సలైట్లు కావచ్చు, ఈ రోజు ఈ యొక్క సమాజానికి ఒక చీడ పురుగులా మారి అనేక కుటుంబాలను, పేద కుటుంబాలను పొట్టబెట్టుకొని పోలీస్ ఆఫీసర్లు అయితేంది, సైనికులను అయితేంది, సిఆర్పిఎఫ్ జవాన్లు అయితేంది, అనేక మందిని పొట్టగొట్టుకొని చంపుతున్న, ఎన్కౌంటర్ల పేరుతో చంపుతున్నా కూడా ఈ యొక్క రాష్ట్రాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అయితేంది, కాంగ్రెస్ పార్టీ తోటి అధికారంలోకి వచ్చిన ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అర్బన్ నక్సలైట్ కావచ్చు, విద్యా కమిషన్ మెంబర్లు అయితే అయింది, మాజీ నక్సలైట్ జంపన్న లాంటి వారిని దగ్గరికి పిలుచుకొని ఏమైతుంది, నేను శాంతి చర్చలు జరిపిస్తా, ఈ యొక్క రాష్ట్రంలో పెద్ద అర్బన్ నక్సలైట్ నేనే, ప్రజలు చనిపోతుంది, సైనికులు చనిపోతుంది, పోలీస్ ఆఫీసర్లు చనిపోతుంది ఈ యొక్క నక్సలైట్ తోటి, ఇవన్నీ జరిగినా కూడా నేను నక్సలైట్లకు సపోర్ట్ ఇస్తా, నా నినాదం ఒకటే, నక్సలిజం జిందాబాద్. ఈరోజు పేద ప్రజలు చనిపోని అవన్నీ సంబంధం లేదని వివరిస్తున్న యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి కొంచెమైనా సిగ్గు, లజ్జ, ఇజ్జత్, మానం ఉందని ఏబీపీ నుండి అడుగుతున్నాం. అమాయక ప్రజలు, అమాయక గిరిజన తండాలోని ప్రజలు ఇదే నక్సలైట్ ఈరోజు బాంబులో కావచ్చు, ఎన్కౌంటర్ల పేరుతోటి అనేక మంది చనిపోయినా కూడా అనేక మంది పోలీస్ ఆఫీసర్లు, మొన్న మునుగు లాంటి ఏరియాలో ఒక నాగరాజు ఎస్ఐ అయితేంది, అమాయక గిరిజనులు అయితేంది, అనేక మంది చనిపోయినా కూడా ఈ యొక్క నక్సలైట్లకు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వంత పాడడం నిజంగా దుర్మార్గకరం. ఇప్పటికైనా మేము ఒకటి అడుగుతున్నాం, నిజంగా ప్రజాస్వామ్యంలో బ్రతికే హక్కు అందరికీ ఉంది, కానీ ఒక ప్రజాస్వామ్యాన్ని గౌరవించుకుంటూ, ఒక రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ అసలు ఓటేయని యొక్క నక్సలైట్కు ఏదైనా ఓటేస్తామంటే నాకు తుపాకీ తూటే ఓటం, నేను తుపాకీ కొట్టాలన్న ఓటు అని చెప్పుకునే యొక్క నక్సలైట్లు ప్రజాస్వామ్యంలో ఉంటూ ఓటు హక్కు వినియోగించుకోరు. వీళ్ళు ఉండేది అడవులలో, ఈ అడవులలో కూడా సమాజాన్ని మొత్తం అంధకారంలోకి తీసుకుపోయే భావజాలంతో కావచ్చు, సిద్ధాంతంతో కావచ్చు ముందుకు పోతున్న యొక్క నక్సలైట్లకు ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కు విధానంతో ఎన్నికైన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి సపోర్ట్ చేయడం నిజంగా సిగ్గుచేటు. నిజంగా పోలీస్ ఆఫీసర్లేమో విడ్డూరకరం, పోలీస్ ఆఫీసర్లేమో ఈ యొక్క నక్సలైట్లను అరికట్టాలి, నక్సలైట్లను అంతం చేయాలని ఈరోజు ఆపరేషన్ కగార్ని కొనసాగించాలని ఆలు వేడుకుంటే నేను యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కాబట్టి నేను చెప్పిందే వేదం, నేను యొక్క నక్సలైట్లకు శాంతి చర్చలతోటి మద్దతు పలుకుతా అని చెప్తుండు. 2010లో కూడా, 2004లో కూడా ఈ యొక్క నక్సలైట్లు ఒకటే చేసిరు. ఆనాడు కూడా ఇలా ఉనికి లేనప్పుడు వీళ్ళు మొత్తానికి సమాజం నుండి మేము అంతమవుతున్న క్రమంలో ఇలాంటి చర్చలు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ల పేరు మీద అర్బన్ నక్సలైట్ పెట్టిన చర్చల్లాగా చర్చలు జరిపి ఆనాడున్న జానారెడ్డి హోంమంత్రి తోటి చర్చలు జరిపి నక్సలైట్ను మరొకసారి యుద్ధం చేయరు, నక్సలైట్లు మరొకసారి తుపాకులు పట్టరు, నక్సలైట్లు సమాజ అభివృద్ధి కోసం కృషి చేస్తారు, నక్సలైట్లు యొక్క దేశం కోసం కృషి చేస్తారన్న క్రమంలో ఆనాడు శాంతి చర్చలు జరిపి మనం వీడుకున్నాం. కాబట్టి చూసినట్టయితే దాదాపు 15 సంవత్సరాలు గడిచినా కూడా మళ్ళీ నక్సలిజం అనేది ఒక ఏరులాగా మారి ఒక సమాజంలో ఒక చీడ పురుగులాగా తయారైంది. ఏ గ్రామానికి పోయినా కూడా అయ్యో కొడుకా, నేను నా కొడుకును ఈరోజు అడవులలో పంపించి గన్నిచ్చి పంపించిరు, ఏదో సిద్ధాంతం అని నేర్పి నా కొడుకును దూరమైనా నా కుటుంబం ఆగమైంది. ఆ యొక్క నక్సలిజం పేరుతోటి మా గ్రామంలో అనేక మంది యువకులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు చనిపోయారు. ఈ యొక్క నక్సలిజాన్ని అంతం చేయాలి కొడుక. ఈ యొక్క నక్సలిజం ఉంటే ఈ యొక్క భారతదేశంలో అనేక మంది అమాయక ప్రజలు చనిపోతుర్రు. ఈ యొక్క నక్సలిజం కాదు, నా కొడుకును చదివించుకోవాలి, నా కొడుకు మంచి విద్య కావాలి, నా కొడుకు మంచి విశ్వవిద్యాలయంలో చదవాలి. వీళ్ళ కొడుకులేమో అమెరికా యుఎస్ లో ఉంటారు కొడుక, కానీ నా కొడుకునాట నీ అడవులకు పంపనట. ఇది ఎంతవరకు కరెక్ట్ కొడుక? ఇప్పటికైనా ఒకటే అడుగుతున్నాం, ఈ యొక్క నక్సలిజం పేరుతోటి ఎవరైతే ఈ యొక్క ప్రొఫెసర్లుగా ఉండి వీళ్ళేమో ఇక్కడ పాఠాలేమో కలం పట్టుకొని చాక్ పీసులు పట్టుకొని చెప్తారు, వీళ్ళు తయారు చేసిన విద్యార్థులేమో ఈరోజు అడవులకు పోయి గన్నులు ఇచ్చి పంపుతారట.
ఇప్పుడు తెలంగాణలో భూస్వామ్య వ్యవస్థ అప్పుడు చాలా దారుణంగా ఉండేది మనం చిన్న ఉన్నప్పుడు.
ఇదేం సిద్ధాంతం?
సో అలాంటప్పుడు నక్సలైట్లు అడవి నుంచి బయటకు వచ్చి భూస్వామ్యవాదుల నుంచి ప్రజలను రక్షించిన మాట నిజం కదా?
నిజంగా ఆ మాట నిజమే. కాకపోతే ఏంటిదంటే
అంటే అప్పుడు అణగారిన వర్గాల కోసం అది పనిచేసినట్టు అనిపించలేదా?
దొరలు పెత్తందారులు ఆనాడు ఉన్న నిజాం పరిపాలన చేతులలో నక్సలిజం సిద్ధాంతం నడిచింది. కాకపోతే ఈరోజు ప్రజాస్వామ్యంగా మనందరం కూడా గవర్నమెంట్లు ఎంచుకుంటున్నాం, మనందరం కూడా ఈరోజు ప్రజాస్వామ్యం ఉంది, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉంది. మేము కూడా నక్సలైట్లకు వ్యతిరేకం కాదు. మీరు తుపాకీ తూటాలు వదలండి, మీరు శాంతి చర్చలు, మీరు ఇంకోసారి అడవులకు పోకండి, మనందరం కూడా సమాజంలో ఉండి కృషి చేద్దాం.
వాళ్ళు శాంతి చర్చలకు మేము తయారున్నా కూడా ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటలేదు అంటారు వాళ్ళు.
ఏ ప్రభుత్వం అన్నా
ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వము మమ్మల్ని శాంతి చర్చలకు పిలవట్లేదు అని
ఇప్పుడు శాంతి చర్చలే అవసరం లేదు, ఎన్కౌంటర్లే కావాలని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ శాంతి చర్చలు
శాంతి చర్చలు అవసరం లేదని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం అని అంటారు మీరు.
మీరు చెప్తున్నారు కదా,
మేమేమంటాం అంటే తుపాకీ తూటాలు వీడండి, మన అందరం కూడా సమాజ అభివృద్ధి కోసం కృషి చేద్దాం.
వాళ్ళు వీడొస్తామంటారు, వీడొస్తామంటారు వాళ్ళు వీడొస్తాము, మేము చర్చలకు సిద్ధమంటారు. పిట్టలకి మమ్మల్ని దొరకబట్టి కాల్చి చంపుతారు, మా అన్నంలో విషం పెట్టి చంపుతారు, మేము బయటకు వస్తాము, మాతో మాట్లాడరు అన్నా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ స్పందన లేదు అని చెప్పి లెటర్ రాశారు వాళ్ళు.
అన్న 2010లో కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో చర్చలు జరిపినా కూడా 15 సంవత్సరాలు కూడా ఆనాడు కూడా తుపాకీ నేను వాలుతా, నా సిద్ధాంతాన్ని వాలుతా అని చెప్పిన ఈ యొక్క నక్సలైట్లు అదే బూటక సిద్ధాంతంతో అమాయక ప్రజలు చనిపోయినప్పుడు మీలాంటి మీడియా మిత్రులైతేంది, ఇలాంటి ప్రభుత్వాలైనా కూడా దాదాపు 15 సంవత్సరాలు గడిచినా కూడా అనేక మంది అమాయక ప్రజలు కావచ్చు, పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, సిఆర్పిఎఫ్ జవాన్లు కావచ్చు, సైనికులు కావచ్చు, ఇలాంటి వారు చనిపోతే మనందరం కూడా ఆనాడు మనమే వదులుతా అని చెప్పిన ఈ యొక్క నక్సలైట్లకు సపోర్ట్ ఇచ్చినాం.
ఇప్పుడు వాళ్ళు మన బిడ్డలే, వాళ్ళు మన బిడ్డలే, వీళ్ళు మన బిడ్డలే, వాళ్ళు మన బిడ్డలే, వీళ్ళు మన బిడ్డలే.
మరి మీరు ఈ రోజు నక్సలైట్లకు సపోర్ట్ ఇచ్చినట్టేనా?
ఈ సమస్యకు పరిష్కారం ఏంది మరి?
సమస్య పరిష్కారం అంటే తుపాకీ తూటాలు పక్క పెట్టండి, మనందరం కూడా శాంతి చర్చ జరపడానికి అందరం కూడా కృషి చేద్దాం. మరొకసారి సమాజ అభివృద్ధి కోసం కృషి చేద్దాం. కాబట్టి అడవులు మనకు ఈరోజు ఎంచుకుంటూ కాదు, సమాజంలో వండుకుంటూ సమాజ అభివృద్ధి కోసం కృషి చేద్దాం. మనందరం కూడా గన్ను సిద్ధాంతాన్ని పక్క పెట్టి పెన్ను సిద్ధాంతంతో ఒక సమాజాన్ని నడుపుదామని కోరుకుంటున్నాం.
అదంతా చర్చల తర్వాతనే జరుగుతుంది.
పృథ్వీ.